ఆగండి, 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 ఆగండి. <laughs> కొన్ని విషయాలు నేర్చుకోండి, మొక్కల గురించి కానీ మనుషుల గురించి కానీ. మొక్కలకి మనుషులకి అన్ చాలా సంబంధం ఉందేమో అనిపిస్తుంటుంది. విటమిన్లు వాటికి కావాలి, మనకి కావాలి. మైక్రో న్యూట్రిషన్స్ వాటికి కావాలి, మనకి కావాలి. మైక్రో న్యూట్రిషన్స్ అంటే తెలుసు కదా? మొక్కలకి వెయ్యాలి, మనం మైక్రో న్యూట్రిషన్స్ తినాలి. మనం ఈ మధ్య బాగా వింటుంటాం ఏంటంటే పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు గట్ట చేసుకోండి, మైక్రో న్యూట్రిషన్స్ ఎక్కువగా పుష్కలంగా దొరుకుతాయి అని. అదే మిక్సీలో చేసుకుంటే మైక్రో న్యూట్రిషన్స్ చాలా వరకు పాడైపోతాయి అని వింటాం. అలాగే మైక్రో న్యూట్రిషన్స్ మనిషికి చాలా తక్కువ పరిమాణంలో కావాలి. అవి లోపిస్తే అనేక రకాల సమస్యలు వస్తాయి, జబ్బులు వస్తాయి, లోపాలు వస్తాయి. అలాగే మొక్కలకు కూడా మైక్రో న్యూట్రిషన్స్ కావాలి. అయితే ఈ మొక్కలకు మైక్రో న్యూట్రిషన్స్ ఏ విధంగా తీసుకుంటాం, ఎక్కడి నుంచి వస్తుంది? మైక్రో న్యూట్రిషన్స్ అనేసి గుళికలు అమ్ముతారు. ఆ గుళికలు తీసుకుని మైక్రో మైక్రో న్యూట్రిషన్స్ గుళికలు తీసుకుంటే అందులోని ఐరన్, కాపరు ఇలాంటివి ఏదో ఉంటాయి. ఒక ఒక ఎనిమిది తొమ్మిది అవన్నీ అందులో ఉంటాయి గుళికలు. ఆ గుళికలు మొక్కలకి వేస్తే మొక్కలకి కావలసిన ఐరన్, కాపరు, అవన్నీ మెగ్నీషియము అట్లాంటివన్నీ కూడా దొరుకుతాయి. మరి ప్రతిదీ కూడా మనం కొట్టుకెళ్ళి కొనుక్కొని మైక్రో న్యూట్రిషన్స్ ప్యాకెట్ కొనుక్కొని ఇవ్వండి అంటే రెండు వందల యాభై మూడు వందల రూపాయలు అవుతుంది. కాబట్టి మొక్కలు పెంచుకునే వాళ్ళు మైక్రో న్యూట్రిషన్స్ కూడా వెయ్యాలి. అయితే ఈ మైక్రో న్యూట్రిషన్స్ ఎందులో దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, చవకగా ఎలాగ తయారు చేసుకోవాలో మైక్రో న్యూట్రిషన్స్ నేను ఈరోజు మీకు చెప్తాను. దానికి చేయవలసింది ఏమీ లేదండి. ఒక జగ్గు నీళ్ళు తీసుకుంటారండి. జగ్గు నీళ్ళు తీసుకొని ఆవు పిండి ఉంటుంది కదా, ఆవాలు మన తాలింపులు వేసుకుంటాం ఆవాలు, అవి పిండి చేసేసుకోండి. మిక్సీలో వేసేస్తే అవి పిండి అయిపోతాయి. అవి ఒక రెండు మూడు చెంచాలు ఆ ఒక జగ్గు నీటిలో వేసేసి మూడు నాలుగు రోజులు వదిలేయండి. వదిలేస్తే అప్పుడు అది చక్కగా పరిమే ఏంటంటారు, చక్కగా మైక్రో న్యూట్రిషన్స్తో పుష్కలంగా తయారైపోతుంది ఆ ద్రావణం. ఆ ద్రావణాన్ని మీరు చక్కగా వడగాచేసి ఒకటికి ఐదు లేదా ఏడు, అంటే ఒక గ్లాసు ద్రావణానికి ఐదు గ్లాసుల నుంచి పది గ్లాసుల వరకు నీరు కలుపుకొని మొక్కలకి మీరు ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. ఇండోర్ ఆరు అవుట్డోర్ ప్రతి మొక్క, గులాబీ మొక్క కూడా, గులాబీలకు కూడా మీరు ఆ ద్రావణాన్ని ఇచ్చుకోవచ్చు. లేదు అంటే మనకి చెక్కలు దొరుకుతాయి కొన్ని గానుగ ఆడిన దగ్గర ఆవ పిండి చెక్కలు దొరుకుతాయి. ఇది పిండోడలు చెక్కలు దొరికినట్టు అవి మీరు తెచ్చుకుంటే మీరు అందులో నుంచి ఈ విధంగా జగ్గులు నీరేసేయడం, ఒక పిడికెడు ఆ మొక్కలు వేసేయడం. వేసేసి ఒక నాలుగు రోజులు ఉంచేసి మీరు చక్కగా దాన్ని ద్రావణాన్ని వన్ is to ten రేషియోలో ప్రతి ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్ తీసుకుంటే మీకు మొక్కలకి మంచి న్యూట్రిషన్స్తో పాటు మైక్రో న్యూట్రిషన్స్ కూడా అందుతాయి. మొక్కలు ఏపుగా, అందంగా, పచ్చగా, హాయిగా బ్రతుకుతాయి. అర్థమైందా? మైక్రో న్యూట్రిషన్స్ మనుషులకే కాదు మొక్కలకు కూడా అవసరం. అయితే ఎందులో వస్తుంది అనేది ఈ ద్రావణంలో మైక్రో న్యూట్రిషన్స్ చాలా వస్తాయి, మొక్కలకి అందుతాయి. ఉంటానే.